హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేస్తే బతుకమ్మ సెలబ్రేషన్ మా కాలనీలో ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసేసుకుంటున్నాను. ఆ రోజు ఈవినింగ్ టైంలో అయితే ఇంకా పూజ చేద్దాము అనేసి మార్నింగ్ టైం ఏం పూజ చేయలేదు, అలా ఈవినింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసిన తర్వాత హనీ పాపను అయితే రెడీ చేయాలి. అండ్ మాకైతే బతుకమ్మ ఉండదండి, ఎందుకంటే మేము బంజారా. మాకు ట్రెడిషనల్ ఫెస్టివల్ వచ్చేసి తీజ్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ తీజ్ అయితే చేసేసుకుంటాము. సో ఇంకా బతుకమ్మ ఉండదు కాబట్టి ఈవినింగ్ మా కాలనీలో అందరు ఆడతారు, అక్కడికి వెళ్ళి చూసొద్దాము అనేసి ఇంకా రెడీ అయితే అయ్యాము. హనీ పాప అయితే రెడీ అయ్యింది. అండ్ తన లంగా జాకెట్ వచ్చేసి చాలా పెద్ద ఉంది. తను సడన్గా బయటకు వచ్చి స్కిట్ అయి పడిపోయింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసింది ఏడుపు. ఇంకా అక్కడికి వచ్చేసరికి కామ్ డౌన్ అయింది. మేమైతే నేను, హనీ, ఇంకా కల్పనక్క మేము త్రీ మెంబర్సే వచ్చాము. చిన్నోడు వచ్చేసి మా పక్కింట్లో పెట్టేసి వచ్చాను. ఇంకా నైట్ టైము, అలాగే ఆ రోజు అమావాస్య కదా, అందుకే వాడిని ఏం తీసుకురాలేదు. ఇంకా వాడినైతే అక్కడే పడుకోబెట్టి వచ్చాను. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా చూసేసి వెళ్ళిపోదాము అనేసి వచ్చాను. నేను వచ్చినప్పటి నుంచి అసలు నాకు ఇంటికి వెళ్ళే వరకు ఒక్క కాల్ కూడా రాలేదు. వాడు మంచిగా ఆడుకొని ఆడుకొని ఇంకా నేను ఇంటికి వచ్చే టైంకి పడుకున్నాడు. ఇంకా ఆ అమ్మాయి ఇంకా చాలా మంచిగా చూసుకుంది వాడిని. ఇంకా ఆడిపించింది ఆడిపించింది ఫైనల్గా పడుకోబెట్టింది. తను వచ్చి తను నాకు మెసేజ్ చేస్తుంది, నువ్వేం ఇప్పుడే రాకలే అక్క, ఇంకా వాడు పడుకున్నాడు, నువ్వు మంచిగా ఎంజాయ్ చెయ్యి అనేసి అనింది. నేను చూసుకోకుండా ఇంటికైతే వచ్చేసాను, ఇంటికి వెళ్ళిపోయాను. అండ్ చూసారు కదా మా కాలనీలో అమ్మాయిలందరూ ఇంకా మేము వెళ్ళేసరికి ఫుల్గా ఆడుతున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళు డ్యాన్స్ అయితే నేర్చుకున్నారంట ఆ రోజంతా. అయితే ఇంకా ఫస్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉండే, ఎప్పటి నుంచో చేస్తున్నారు. మేము ఇంకా లేట్గా వచ్చాము. ఇంకా మేము వచ్చిన టైంలో వాళ్ళైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. అందరూ ఒకే స్టెప్పు మంచిగా వేస్తున్నారు. ఇంకా ఈసారి అయితే అంత గ్రేస్ లేకుండే. లాస్ట్ ఇయర్ అయితే ఏకదమ్ చేసిరండి. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే, ఇంకా లాస్ట్ ఇయర్ నేను డ్యాన్స్ అయితే ఏం చేయలేదు, బట్ ఇంకా వాళ్ళని చూసి నేను ఎంజాయ్ చేయడమే చాలా ఎక్కువ ఉండే. ఇంకా చెప్పాను కదా, మా హనీ తల్లి స్కర్ట్ వచ్చేసి చాలా అంటే లెంత్ ఎక్కువ పెట్టించాను. లంగా లెంత్ అయితే చాలా ఎక్కువ పెట్టించాను. తనకి డ్యాన్స్ చేయడానికి అయితే రాకుండే. ఇంకా పాపం ఎట్లనో మేనేజ్ చేస్తుంది. ఇంకా దాన్ని పట్టుకొని చేయడము, బట్ దానికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. పాపం ఆ లంగాని పట్టుకొని ఇంకా ఇటు డ్యాన్స్ చేయాలా, దాన్ని క్యారీ చేయాలా అనేసి చాలా అంటే చాలా కష్టపడింది నా హనీ తల్లి. ఇంకా నేను ఏం చేయలేను, ఇంకా నన్ను వచ్చి ఇట్లా చూస్తుంది కోపంగా, ఎందుకు కుట్టించావే ఇంత పెద్దగా అనేసి. ఇంకా నేనేమై ఏం చేయలేను కదా, లెంత్ ముందు అంటే పెద్దగా పెట్టేస్తే తను ఇంకోసారి కూడా వేసుకుంటుంది, ఇంకా పెద్దగా అవుతూ ఉంటుంది అనేసి అలా కుట్టించాను. నా పట్టు శారీ ఉండే, ఇంకా నేను ఎలా కడతలేను అనేసి అలా అయితే తన కోసం కుట్టించాను. అండ్ మేమందరం కలిసి ఇంకా ఒక్కొక్క రౌండ్ ఇలా మంచిగా డ్యాన్స్ చేసుకుంటా ఇంకా కాసేపు టైం స్పెండ్ చేసాము. ఆంటీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడడము, ఇంకా తెలిసిన వాళ్ళందరూ ఇక్కడే కలుస్తారు కాబట్టి వాళ్ళందరితో మాట్లాడుతున్నాము. ఇంకా మాట్లాడి కాసేపు వాళ్ళతో ఒక రెండు రౌండ్ల అలా వేసాము. బట్ ఇక్కడ యూత్ పిల్లలైతే ఏకదం చేశారండి. వాళ్ళు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. అసలు వాళ్ళు గ్రేట్. అసలు అంత ఎప్పుడో సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యింది, లెవెన్ వరకు వాళ్ళు చేశారు అంటే ఎక్కడా తగ్గడం లేదు. అంత డ్యాన్స్ చేశారు వాళ్ళు. అసలు నేనే షాక్ అయ్యాను. మేము వన్ అవర్ అలా ఉండేసి వచ్చేసాము. ఎందుకంటే ఇంకా చిన్నోడు ఉన్నాడు, వాడు పడుకున్నాడు అనే అమ్మాయి మెసేజ్ చేసింది, బట్ నేను చూసుకోలేదు. అలా అనేసి త్వరగానే వచ్చేసాము. ఇంకా మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము. ఆ ఉన్నంత సేపు అసలు ఎక్కడ తగ్గలేదు. ఇంకా మంచిగా అలా డ్యాన్స్ చేసేసి ఇంకా నా మనసు అక్కడే ఉంది, చిన్నోడి దగ్గరే ఉంది. ఇక్కడ ఎంత ఎంజాయ్ చేసినా చిన్నపిల్లలు ఉంటే అదే బాధ. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాడు ఏడుస్తున్నాడేమో అనేసి నా మనసంతా అటే ఉండే. ఇటు హనీ ఉంది కాబట్టి ఇంకా హనీని కూడా చూసుకోవాలి. ఇంకా నేను తనని ఒక్కదాన్ని అలా పంపించుంటే నా మనసు ఇటే ఉంటుండే. ఇంకా ఎంత ఏం చేసినా కానీ పిల్లల మీదే మనసు ఉంటుంది అమ్మకి. మనం ఎటు వెళ్ళినా కానీ ఏం చేసినా కానీ మన పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేసి చూస్తాం కదా. దాన్నే అమ్మ ప్రేమ అంటారు. వన్స్ అమ్మ అయ్యాక ఇంకా ఆటోమేటిక్ ఆ పోలికలన్నీ వచ్చేస్తాయి. సో ఇంకా మా కాలనీలో వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్ ఏకదం జరిగింది. బట్ ఈసారి కొంచెం తక్కువ లాస్ట్ ఇయర్ కన్నా. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్ ఇలా సింపుల్గా అయితే అయ్యింది. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, comment and don't.